Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు నాతో పాటుగా మీతో పాటుగా మనందరికీ చాలా ఇష్టమైన pearl bangles, pearl nakshi bangles మన ఛానల్లో ఎంత పాపులరో మీకు తెలుసు. అది ఇష్టపడిన బహుశా ఆడవారు ఉండరేమో అన్నంత రెస్పాన్స్ అండి. ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వచ్చింది ఆ పర్ల్ బ్యాంగిల్స్కి. ఏదో సరదాగా మొదలుపెట్టిన ఐటెం మన ఛానల్లో ఒక భాగంగా అయిపోయిందండి. సో ఈరోజు ఆ పర్ల్ bangles మరింత కొత్తగా, అంటే కంప్లీట్గా ఈ పర్ల్ bangles నక్షీ బాల్స్ కాంబినేషన్లో లేదా కేవలం పర్ల్స్ తోటేనా, ఇంకేమన్నా బీడ్స్ తోటి చేస్తే ఈ Pearl bangles అనే నేను ఉచ్చరించాల్సి వస్తుంది, మీరు ఈజీగా క్యాచ్ చేయగలుగుతారని. బట్ ఈరోజు నేను మెయిన్గా ఈ వీడియో చేయటానికి కారణం పర్ల్స్ కాదండి. ఈ బ్యాంగిల్స్లో నేను పర్ల్స్ కాకుండా gold balls, same nakshi balls, same bangles pearls ప్లేస్లో రీప్లేస్ చేస్తే ఎలా ఉంటుందన్న కాన్సెప్ట్లో మీకు ఈ వీడియో చేయబోతున్నానండి. తప్పకుండా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన పర్ల్ bangles నేను ఈరోజు వీటిని ruby bangles కింద, black beads bangles కింద, అలాగే ప్యాటర్న్ కొంచెం మార్చడం జరిగిందండి. అంటే ఇప్పుడు సపోజ్ మీకు ఒక్కొక్క బ్యాంగిల్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను, మీరు ఈజీగా పట్టుకోగలుగుతారు. ఇవి మన రెగ్యులర్ పర్ల్ bangles అండి. ఈ రెండు జతలు ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను కొత్తగా చూసేవారి కోసం. ముఖ్యంగా నేను ఈ bangles గురించి ఈరోజు నేను ఈ bangles గురించే ఈ వీడియో చేస్తున్నానండి. నా చేతిలో ఉన్న ఈరోజు ఈ bangles 3 కలర్స్లో ఉన్నాయండి. ఒకటి మన రెగ్యులర్ ప్యాటర్న్ పర్ల్స్ తోటి, ముత్యాలతోటి, రెండోది రూబీ బీడ్స్తో, మూడోది బ్లాక్ బీడ్స్తో, అలాగే మనం ఎమరల్డ్ బీడ్స్తో కూడా చేయాలన్న ప్లాన్ ఉందండి. అలాగే అదర్ కలర్స్ లైక్ తురుములిన్లో మీకు వైలెట్ కానివ్వండి, పింక్ కలర్స్లో కానివ్వండి, లేదా ఎల్లో సఫైరు, ఇలా ముఖ్యంగా స్ఫటికంలో చేస్తే ఎలా ఉంటుంది, రుద్రాక్షలో చేస్తే ఎలా ఉంటుంది, ఈ కాన్సెప్టు, ఈ రకమైన ఫీడ్బ్యాక్ కూడా నాకు వస్తూ ఉందండి. సో దానికి అనుగుణంగా మనం దాని మీద వర్క్ చేస్తూ ఉన్నాం. ఈరోజు నేను మీకు రూబీ బ్యాంగిల్, జనరల్గా మీరు పాత బ్యాంగిల్ ఒకటి చూపిస్తానండి. ఇది మన పాత బ్యాంగిల్ అండి, మనం రెగ్యులర్గా చేసే ప్యాటర్న్. gold balls 4 వాడతాం ప్రతి దాంట్లోనూ. అలాగే పర్ల్స్, సౌత్ సీ పర్ల్స్ తోటి ఈ మకరాలు రెండు వచ్చి స్క్రూ బ్యాంగిల్ చేస్తూ ఉంటాం. లోపల కాపర్ వైర్ ఉంటుంది. ఇదంతా రెగ్యులర్గా మీరు చూసేవారికి సుపరిచితమే. సో ఇక్కడ మీరు గమనిస్తేనండి, నేను ఈ రెగ్యులర్ ప్యాటర్న్లో ఏం చేస్తాను, స్క్రూకి రెండు పర్ల్స్ పోటాలు వాడుతూ ఉంటాం. పర్ల్స్ ఎమరల్డ్స్, రూబీ పోటాసు, ఎమరల్డ్ పోటా, రూబీ పోటా అంటే పచ్చలు కెంపులుతో ఈ పర్ల్ బ్యాంగిల్ మనం కంప్లీట్ చేస్తూ ఉంటాం. మనం ఇది రెగ్యులర్ ప్యాటర్న్ మొదటి నుంచి చేస్తున్నది ఇదే. బట్ ఈరోజు మీరు గమనిస్తే ఈ పర్ల్ బ్యాంగిల్ ఉందండి, పర్ల్ విత్ నక్షి బాల్స్. ఇందులో నేను వేరే కలర్స్ వాడలేదండి. పర్ల్ బ్యాంగిల్ వేసుకుంటే పూర్తిగా ఒక వైట్ కలర్ ఉన్నాయి, gold బాల్స్ యాంటిక్ ఫినిష్లో, gold మకరాలు, ఇంకా కంప్లీట్గా పర్ల్స్ అండి. ఇక్కడ పర్ల్స్, అలాగే స్క్రూలో కూడా పర్ల్స్, అలాగే ఆ మకరం కంట్లో రూబీ బీడ్స్ వాడుతూ ఉంటాం, పోట అది కూడా పర్ల్సే. అలాగే ఇంకా రూబీకి వస్తే రూబీ కూడా సేమ్ ప్యాటర్న్ అండి. gold బాల్స్, మకరాలు, సేమ్ ప్యాటర్న్ విత్ రూబీ బీడ్స్తో పాటుగా ఇక్కడ కూడా మీకు రూబీ పోటాలే, ఫుల్ రూబీ అంటే ఇక్కడ ఇది ఫుల్ రెడ్ కలర్, ఇంకా వేరే కలరే లేదండి ఇందులో. అలాగే ఇది ఫుల్ వైట్, ఇందులో వేరే కలర్ లేదు. అలాగే ఇది బ్లాక్ బీడ్స్ అంటే సేమ్ ప్యాటర్న్, బ్లాక్ బీడ్స్తో పాటుగా ఈ మకరాల్లో స్క్రూ కూడా బ్లాక్ స్టోన్సే వాడేసాం. అంటే పూర్తిగా బ్లాక్ ప్యాటర్న్, పూర్తిగా పర్ల్ ప్యాటర్న్, పూర్తిగా రెడ్ ప్యాటర్న్, రూబీ బీడ్స్. అలాగే పచ్చల బీడ్స్లో కూడా చేస్తున్నాం. ఈ కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి అంటే మన రెగ్యులర్ పర్ల్ bangles మీరు రెగ్యులర్గా చూస్తూనే ఉన్నారు. ఇవి వీటికి వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంత కాదు, మీరు అందరికీ చాలా ఇష్టం ఈ bangles, పర్ల్ bangles. దాంతోపాటుగా ఈ ప్రయోగం ఎలా ఉంది, ఈ చేంజెస్ ఎలా ఉన్నాయి అంటే ఇప్పుడు మీరు ఇంత అభిమానించే ఈ బ్యాంగిల్స్ని కొద్దిగా మేము కూడా ఆలోచించి కొంత ఇంప్రూవ్మెంట్ వైపు కొంత డెవలప్మెంట్ చేయకపోతే అందులో మీనింగ్ ఉండదండి. ఒకటే ప్యాటర్న్ అయిపోతూ ఉంటుంది, మొనాటనీ వచ్చేసే అవకాశం ఉంది. సో ఎప్పటికప్పుడు మనం ప్రతి ఐటెం మీద, ముఖ్యంగా మీరు అభిమానించే ఐటమ్స్ మీద కొత్త ప్రయత్నాలు, దాన్ని డెవలప్ చేసే ప్రయత్నాలు, బెటర్మెంట్ కోసం ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అందులో భాగంగా వచ్చినవే ఈ కలర్ bangles అండి. వీటిని రూబీ బ్యాంగిల్ అని చెప్తాను, పర్ల్ బ్యాంగిల్ అని చెప్తాను, బ్లాక్ బీడ్స్ bangles అని చెప్తాను. అలాగే మనకి ఎమరల్డ్స్లోను, స్ఫటికంలోను, రుద్రాక్షలోను చేయబోతున్నాం. అవి కూడా నో డౌట్ చాలా బ్యూటిఫుల్గా వస్తున్నాయండి. ఫ్యూచర్లో అవి కూడా మీరు చూడబోతున్నారు. సో మీకు ఈరోజు ఈ మన రెగ్యులర్ ప్యాటర్న్ నుంచి భిన్నంగా తయారు చేసిన ఈ beads bangles, ruby bangle, pearl bangle, black bead bangle, single single pieces చేసామండి. ఎలా ఉంటాయి ఏంటో చూసే అది ఆ జడ్జిమెంట్ కోసం. సో మీ ఫీడ్బ్యాక్ అనుసరించి దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. That's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. సో గైస్, మీ ఫీడ్బ్యాక్ చాలా ఇంపార్టెంట్ అండి. కామెంట్స్ రూపంలో తప్పకుండా ఈ bangles ఎలా ఉన్నాయి, దీని మీద ఇంకా మనం వర్క్ చేయొచ్చా, ఇంకా ఎమరల్డ్స్, రుద్రాక్షలు, నేను అన్నట్టుగా స్ఫటికంలో ఇలా మనం చేస్తే ఈ bangles ఎలా ఉంటాయి అనేది కూడా నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you so much.